Hi అండి, welcome to Sai Tarot Guidance. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ హిమ. నేను ఈరోజు జనరల్ రీడింగ్ చేస్తున్నానండి. ఇది టైమ్లెస్ రీడింగ్. సో మీరు ఎప్పటి నుంచి ఈ వీడియో చూస్తే అప్పటి నుంచి కౌంట్ అవుతుంది. మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయితేనే కంప్లీట్గా ఫుల్గా ఈ వీడియో వాచ్ చేయండి. సో మీకు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అన్నా మీకు ఈ వీడియో అంటే ఈ వీడియోలో చెప్పే డీటెయిల్స్ అన్నీ మీకు మ్యాచ్ అవ్వాలి, రెజొనేట్ అవ్వాలి. సో అప్పుడే మీకు అప్పుడే మీరు చూడొచ్చు ఈ వీడియోని మొత్తం. అలాగే నేను ఈరోజు చే చూస్ చేసుకున్న టాపిక్ ఈ ఫుల్ మూన్ డే. ఈ సో ఫుల్ మూన్ యాక్చువల్గా ఒక టూ టు త్రీ డేస్ దాని స్ట్రెంగ్త్ ఉంటుందండి. సో అందుకని ఈ ఫుల్ మూన్ డే రోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, అలాగే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, తర్వాత మీ పర్సన్ ఫైనల్గా ఏమైనా యాక్షన్ తీసుకుంటా యాక్షన్ ఏమైనా తీసుకుంటారా మీ వైపు రావటానికి. సో ఆ డీటెయిల్స్ అన్నీ ఈరోజు నేను చెక్ చేస్తాను. సో మీరు సపరేషన్లో ఉన్నారా లేకపోతే జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యుయేషన్లో ఉన్నారా అనేది కూడా ఈరోజు చెక్ చేద్దాము. ఓకేనా అండి? నేను రీడింగ్ స్టార్ట్ చేస్తున్నాను. యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ కరెంట్ సిచ్యుయేషన్ ఏంటి? Please give me current situation of my viewers partner. Current మా వ్యూవర్స్ పార్ట్నర్ ఎలా ఉన్నారు చెప్పండి. ఓకే, సారీ, దానికి ముందు మీకు ఇంకా మీ మీ రీజ్ మీకు రెజొనేట్ అవ్వాలి అంటే ఫస్ట్ మీ మీ సిచ్యుయేషన్ కూడా చూడాలి కదా. యా యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క సిచ్యుయేషన్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క situation. Please give me three cards, please give me three cards. మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ అండ్ సిచ్యుయేషన్ గురించి ఒక త్రీ కార్డ్స్ ఇవ్వండి. Okay, eight of wands, nice. Okay, me feelings వచ్చి మీ ఫీలింగ్స్ వచ్చి ఇది పూర్తిగా పూర్తిగా సపరేషన్లో ఉన్నట్లయితే నాకు రాలేదు. ఓకే, యాక్చువల్గా మీ ఫీలింగ్స్ ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి అంటే మీకు ఆల్రెడీ ఆల్రెడీ కమ్యూనికేషన్స్ అయితే ఉన్నాయి. బట్ ఆ కమ్యూనికేషన్స్ వలన మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదనమాట. సో మీరు అలా అనుకుంటున్నారు. సో మాటల్లో మీకు ఒక హార్డ్గా ఉంది. మీ పర్సన్తో మాట్లాడుతుంటే your your feeling very highly burden అనమాట. మీరు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అందుకని మీరందుకే మీరే వాకౌట్ చేసేసారు. మీ పర్సన్ నుంచి మీరందుకే మీరే వాకౌట్ చేసేసారు. ఎంత మీ పర్సన్తో మాట్లాడుతున్నా This will not this will not work out అంటూ, there is no use of communicating with him or there is no use of communicating with her అని మీరు ఆ ఫీలింగ్స్లోనే ఉన్నారనమాట. సో నేను క్లారిఫికేషన్ అడుగుతాను. Universe, please give me the clarification for eight of wands. Eight of వ్యాండ్స్కి eight of వ్యాండ్స్కి clarification ఇవ్వండి. Please divine, please give me the clarification card for eight of wands. Okay, yeah, మీరు you both are in communication అండి. సో మీరు కమ్యూనికేషన్లో ఉన్నారు, కానీ మీరందుకే మీరే చాలా కష్టంగా you both you you go you both got separated. చాలా కష్టంగా సపరేట్ అయ్యారనమాట. This is not your wish. So దాని గురించి ఆలోచిస్తున్నారు. అందుకనే ఈక్వల్ గివ్ అండ్ టేక్ వచ్చేంత వరకు నేను పేషెన్స్గా ఉంటాను, నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి అని డిసైడ్ అయ్యారనమాట. రీసెంట్ పాస్ట్లో మీరిద్దరూ బాగానే మాట్లాడుకుంటూ ఉన్నారు, బట్ ఫ్యూ మిస్అండర్స్టాండింగ్స్, ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ వలన you both got separated. So అది మీకు ఇష్టం లేకపోయినా మీరు అదే పనిగా చేశారు. Please give me the clarification card for ten of wands. Yes, మీరు చాలా భారంగా ఉంది, అయినా కూడా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవటానికి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవటానికి మీరు ఇలా చేశారనమాట. సో ఫైనల్గా మీకు ఏదో మోసం జరిగింది. మీ మీ పర్సన్ యొక్క మీ మీ పర్సన్తో మాట్లాడుతున్నప్పుడే మీకు సంథింగ్ ఏదో తెలిసిందనమాట, మీ పర్సన్ మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేశారు అని. సో అందుకనే మీరు మీ పర్సన్ నుంచి సపరేట్ అయ్యారు. This is ఇది మీరే చేశారనమాట. మీరు అందుకే మీరే మీ పర్సన్ నుంచి మీ మీ పర్సన్ నుంచి మీరు వెళ్ళిపోయారు. సో ఇవి మీ ఫీలింగ్స్ అండి. సో నేను ఇందులో ఇందులో చూస్తూ ఉంటే మీది ఇక్కడ ఎవరెవరు ఉన్నారు అంటే అంటే జొడాయిక్ సైన్స్ ప్రకారము నాకు ఇక్కడ పైసెస్ కనిపిస్తున్నారు. తర్వాత పైసెస్, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి కనిపిస్తున్నారు. అలాగే తు సింహరాశి కూడా కనిపిస్తున్నారు, మేషరాశి, తులారాశి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. తులారాశి, మకర రాశి అండ్ ఆల్సో కన్యా రాశి కూడా ఉన్నారు. ఓకేనా అండి. సో ఈ ఇవి నాకు ఎక్కువగా హైలైట్గా కనిపిస్తున్నాయి. And also there is a strong card, that is a temperance card, the major arcana card. So దీన్ని దీన్ని చూస్తుంటే నాకు ఎక్కువ ధనస్సు రాశి కనిపిస్తుంది అండి, ధనస్సు. ఓకేనా. సో ఓకే, ధనస్సు రాశి వాళ్ళు ఎక్కువగా వ్యూవర్స్ ఉన్నారు. సో ఇది మీది కానీ మీ పర్సన్ది కానీ ఉండొచ్చు అనమాట ఈ రాశులు. ఓకే, నేను ఇప్పుడు మీ పర్సన్ సిచ్యుయేషన్ ఏంటి అనేది చూస్తాను. Universe please give me The situation of my viewers partner, situation of my viewers partner. తను ఇప్పుడు ఎలా ఉన్నాడు? What is what is his or her situation? Please give me the situation of my viewers partner. Two of wands. Okay, తను ఏదో డిసైడ్ అయ్యారు. తన సిచ్యుయేషన్ మీకోసం వెయిట్ చేస్తున్నాడండి. ఓకే, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. Okay, and here nine of pentacles అనమాట. తను తనకి ఏది కావాలో తనకి చూస్ చేసుకోవాలి అని they have decided something about you. అది వాళ్ళ కో వాళ్ళు కోరుకున్నది వాళ్ళు ఏదో డిసైడ్ అయితే అయిపోయారు. Please give me the clarification for a two of wands. Yeah, వాళ్ళు కూడా సంథింగ్ వాళ్ళు వాళ్ళ సిచ్యుయేషన్ అయితే వాళ్ళకు కూడా ఏదో బ్యాక్ స్టెప్ జరిగింది. వాళ్ళు తను కూడా మోసపోయాడు, లేకపోతే మిమ్మల్ని మోసం చేసినాను, సో మిమ్మల్ని మోసం చేశాను అని అతను కూడా తెలుసు అనమాట. ఆమెకి కానీ లేకుంటే అతనికి తెలుసు మిమ్మల్ని మోసం చేశారు అని. So please give me the clarification card for three of wands. Okay, ఇప్పుడు తను రియలైజ్ అవుతున్నాడు అనమాట. మీకోసం వెయిట్ చేస్తూ తను థింక్ చేస్తున్నాడు, ఎందుకు నేను ఇలా చేశాను, మరి ఇప్పుడు నేనేం చేయాలి అని. సో తనే క్వశ్చన్స్ వేసుకొని తనే ఆన్సర్స్ వెతుక్కుంటున్నాడు. He he's in realization mode అనమాట. సో సో తనందుకే తనే అన్నిటినీ అనలైజ్ చేస్తూ ఉన్నాడు. So please give me the clarification for eight of wands. Yeah, మీతో బ్లైండ్గా ఇంకా మాట్లాడాలి, ఇంకా నాకు ఏ సిచ్యుయేషన్ అవసరం లేదు, whatever happened is happened, I have to talk with my partner at any cost అని అనుకుంటున్నాడు. మీతో బ్లైండ్గా లైఫ్ స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నాడు. తనకు అర్థమైందండి, మిమ్మల్ని మోసం చేశాను, మిమ్మల్ని బ్యాక్ స్టెప్ చేశాను అని తనకు అర్థమైంది. He has decided that he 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 did the fault. తనే తనే తప్పు చేశాడు అని అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ తని వాళ్ళే తప్పు చేశాను అని అనుకుంటున్నాడు. సో ఇది అండి మీ పర్సన్ తను లాస్ట్కి ఫైనల్గా డిసైడ్ అయితే అయిపోయారు. సో దీన్ని దీన్ని చూస్తుంటే నాకు ఇక్కడ స్ట్రాంగ్గా కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. విర్గో మీ పర్సన్ మీ పర్సన్ జోడియాక్ సైన్ కన్యా రాశి అయి ఉండాలి. ఆర్ ఎల్స్ నాకు ఇంకా చాలా కనిపిస్తున్నాయి. ఏరీస్ కానీ, మేషరా మేషరాశి, సింహరాశి, ఓకే, తర్వాత పైసిస్, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి. సో ఇవన్నీ కనిపిస్తున్నాయి నాకు. మీరు కానీ మీ పర్సన్ కానీ, తులా కూడా వస్తుంది, తులా, మకరం.
వృషభం. ఓకే, ఇవండి మీ పర్సన్ అయితే మీ పర్సన్ అయితే రియలైజ్ అయిపోయాడు, మీ మీకు అన్యాయం మీకు అన్యాయం చేశాను అని తను అయితే అర్థం చేసుకున్నాడు అనమాట. So he wanted to life to start a life freshly with you. మీతో ఫ్రెష్గా లైఫ్ స్టార్ట్ చేయాలి అని అయితే he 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 or she is thinking. Okay, universe please చెప్పండి తన సిచ్యుయేషన్ అయితే అది. తన సిచ్యుయేషన్ మీకోసం అట్లా ఒంటరిగా ఉన్నాడు, ఆలోచిస్తున్న, డిసైడ్ అయిపోయారు. ప్లీజ్ తన ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఫీలింగ్స్ చెప్పండి. Please give me the feelings of my viewers partner. మా మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ పార్ట్నర్ ఏమనుకుంటున్నాడు, please give me the feelings. Okay, మీ గురించి చాలా అబ్సెస్డ్గా థింక్ చేస్తున్నారు. ఎలా థింక్ చేస్తున్నారు అంటే ఇంకా తను ఏం చేసినా మీరే గుర్తొస్తున్నారనమాట. సో మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా ఫాస్ట్గా వచ్చేయాలి అనుకుంటున్నారు. యా, మీరు the empress లాగా ఫీల్ అవుతున్నారు. మీరు చాలా మంచి పర్సన్, మీలాంటి పర్సన్ ఎవరికి మీలాంటి పర్సన్ని ఎక్కడా చూడలేదు అని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారంట, చాలా ఇష్టపడుతున్నారు మిమ్మల్ని. So please give me the clarification card for devil. Yeah, తను మనసులో చాలా ప్రేమ పెట్టుకున్నారండి. అది బయటికి చూపలేకపో చూపించలేకపోవడం వల్ల తనకి పిచ్చి పడుతుందన్నమాట. సో ఎవరికి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు మీ గురించి. మీరుంటే మీతో చెప్పేవారు, బట్ మీతో మాట్లాడట్లేదు కాబట్టి he's feeling he or she is feeling very obsessed. Four of Pentacles, please give me the clarification for Four of Pentacles. Yeah, తను తనకు చాలా కన్ఫ్యూజన్ ఉంది, మీ దగ్గరికి ఎలా రావాలి. సో అందుకని తను ఏం డిసైడ్ చేసుకోలేకపోతున్నారు. తప్పైతే తనే చేశాడు, మరి ఏం చేయాలి, ఏ ఇలా ఏం చేస్తే మీ మీరు కన్విన్స్ అవుతారు అని తను మరి ఏదైనా తొందరగా ఏదైనా ఫూలిష్గా బిహేవ్ చేయ చేసేసి మీ దగ్గరికి మీ దగ్గర డైరెక్ట్గా వచ్చేసారనుకో, మళ్ళీ ఉన్నదంతా అంటే బిల్డ్ చేసిన అతను ప్లాన్ చేసినటువన్నీ స్పాయిల్ అవుతుందేమో, మీ రిలేషన్షిప్ కూడా మళ్ళీ పూర్తిగా కట్ అయిపోతుందేమో అని భయపడుతున్నాడు. అందుకనే సైలెంట్గా ఉన్నాడు అనమాట. Please give me the clarification for Knight of Swords. చాలా తను ఆ లోన్లీనెస్ని లోన్లీనెస్ని తన డిప్రెషన్ని ఇంకా తట్టుకోలేకపోతున్నాడు అండి. అందుకని దాని నుంచి తప్పించుకోవాలంటే మీ దగ్గరికి రావాలి, ఆ డిప్రెషన్ని తప్పించుకోవాలి అని చూస్తున్నాడు అనమాట. సో మిమ్మల్ని అయితే ఎంప్రెస్ లాగా చూస్తున్నాడు. మీరు ఎందుకు మీరు ఎందుకోసం అయితే మిమ్మల్ని ఎందుకో బ్యాక్ స్టాప్ చేశాను అన్నారు కదా, అనవసరంగా చేశాను, నా పర్సన్కి నేను ఇలా చేసి ఉండకూడదు అని తన ఫీలింగ్ అనమాట. ఇది తన ఫీలింగ్. అసలు అసలు ఎందుకు మీరు మీరిద్దరు సపరేట్ అయ్యారు అనేది కూడా చూద్దాము. Please give me the reason why my viewers and my viewers partner got separated. ఎందుకు ఎందుకు సపరేట్ అయ్యారు ప్లీజ్ చెప్పండి. మా వ్యూవర్స్ మా my viewers partner ఎందుకు సపరేట్ అయినారు, వాళ్ళు సపరేట్ అవ్వాల్సిన రీజన్ ఏంటి, ఎందుకు బ్యాక్ స్టాప్ చేయాల్సి వచ్చింది మా వ్యూవర్స్ని.
మా వ్యూవర్స్ని, మా viewers partner why why they backstabbed, why why did they backstab? Okay, king of swords. Third party ఉందండి, థర్డ్ పార్టీ ఉంది. యా, అది థర్డ్ పార్టీని కూడా తన డెవిలిష్ నేచర్ వల్లనే. Please give me the king of swords. Yeah, మరి వచ్చింది, మరి మిమ్మల్ని మోసం చేశారనమాట. Please give me the clarification for king of swords. Okay, please give me the clarification of three of cups. Who is he? Okay, please give me the clarification for the devil. So మిమ్మల్ని మోసం చేశారు. మిమ్మల్ని ఎందుకు మోసం చేశారు అంటే వాళ్ళకు ఒక మైండ్లో ఒక థింగ్ ఏదో స్ట్రైక్ అయింది, ఒక స్ట్రాంగ్గా something they have decided something about you అనమాట. మీ గురించి ఏదో తెలుసుకున్నాడు. సో మీ గురించి ఏదో తెలుసుకోవడానికి, లేకుంటే టు నో అబౌట్ you, లేకపోతే తనకు తనకు ఏదో కావాలి. సో యాక్చువల్గా కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే he's very blunt, he's very logical and also he's very strict in in his terms అనమాట. తన టర్మ్స్ మీద చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. వాళ్ళు ఏది నమ్మితే అదే కరెక్ట్ అని ఉంటారనమాట. ఎలా చెప్పాలి అంటే ఇది యాక్చువల్గా నెగిటివ్ వేలో the devilish nature వచ్చింది కాబట్టి, సో వాళ్ళకి ఏది కావాలో దాన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా సాధించాలి అనేలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు అనమాట మీ పర్సన్. సో అందుకని ఆ త్రీ ఆఫ్ కప్స్ అంటే వాళ్ళకు ఆ మూడో పర్సన్ ఎందుకు ఆ మూడో పర్సన్ చాలా కరెక్ట్ అనిపించింది. సో చాలా కరెక్ట్ అనిపించి వాళ్ళ వైపుకి వెళ్ళిపోయాడు. థర్డ్ పర్సనే కరెక్ట్. వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు ఏదైనా నమ్మితే సో ఇంకా అదే కరెక్ట్. యాక్చువల్గా అయితే కింగ్ ఆఫ్ కప్స్ అనేది he's a straight person, but he's also a one of the blunt person. అందుకని he did wrong thing here అనమాట. నెగిటివ్ వేలో అయితే తప్పు చేసేస్తారు. ఎంత కరెక్ట్గా ఉండాలి అనుకున్నా కూడా they will do a wrong thing. So ఆ డెవిలిష్ నేచర్ వలన ఆ డెవిలిష్ నేచర్ వలన మళ్ళీ వాళ్ళ అసలు థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ కూడా వీళ్ళు ఇంతకుముందు ఇలాగే చేసి చేశారు. సో మీకన్నా థర్డ్ పార్టీనే బెస్ట్ అనుకుని, సో అందుకనే మిమ్మల్ని చేజ్ చేయాల్సి వచ్చింది. సో ఇది ఇంకా ఈ స్టోరీ ఇంకా ఎలాగా కనిపిస్తుంది అంటే మిమ్మల్ని మోసం చేయడానికి కారణం మనీ. వాళ్ళు సంథింగ్ ఏదో మనీ ప్రాబ్లం వలన, ఆ మనీ ప్రాబ్లం వలన they they got obsessed about the money. Something ఏదో వాళ్ళకు సంథింగ్ వాళ్ళకు మనీ ఉంటేనే వాళ్ళకి ఏదో జరుగుతుందన్నమాట. సో అది మీ దగ్గర కన్నా ఆ థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళకు వస్తుంది. మీరు మీ నుంచి ఎక్స్పెక్ట్ మీ నుంచి ఆ మనీ కానీ లేకపోతే something what they what they wanted They will they will be getting from the third party than you. మీ దగ్గర నుంచి అన్న థర్డ్ పార్టీ నుంచి ఎక్కువగా వాళ్ళు వాళ్ళకు కావాల్సినది వాళ్ళకు దక్కుతుంది. అందుకని they chased they chased the third party. So ఇదే అండి మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేయటానికి కారణం మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేయటానికి కారణం సంథింగ్ మీ దగ్గర లేనిది ఆ థర్డ్ పార్టీ దగ్గర ఉందన్నమాట. అందుకని వాళ్ళు చాలా వాళ్ళు చాలా ఎక్కువ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆలోచించి మీ మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. Okay, universe please give me the please give me the intentions of my viewers partner. Please give me the main intentions of my viewers partner towards my viewers. My viewers పైన ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి, మా వ్యూవర్స్ పార్ట్నర్కి ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి చెప్పండి. Please clear please give me the clear intention. Okay, ఇప్పుడు ఇప్పుడు మీ గురించి అర్థం చేసుకున్నారు. And they they wanted to workout. ఎంత అంటే ఇంటెన్షన్స్ అంటే మీకోసం వర్కౌట్ చేస్తున్నారు. బట్ స్టిల్ వాళ్ళు ఇంకా అబ్సెస్ అబ్సెసివ్ నుంచి పోలే అబ్సెసివ్ నుంచి బయటికి రాలేదన్నమాట. They have to still they still have to transform అనమాట. వాళ్ళు ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. వాళ్ళు చాలా అబ్సెసివ్గా ఉన్నారు. They they are not in the right mood now. So వాళ్ళు ఒక కరెక్ట్ వేలో అయితే వెళ్ళట్లేదు. బట్ వాళ్ళైతే ఒకటి అర్థం చేసుకున్నారు, మీ మీతో మీతో ఒక మంచి లైఫ్ ఉండాలి. సో మీరే తన కరెక్ట్ పర్సన్, తన ఇంటెన్షన్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. సో మీతో ఉంటేనే వాళ్ళకు ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. You are the correct person అని వాళ్ళైతే రియలైజ్ అయ్యారు. బట్ రియలైజ్ అయినా కూడా they are still in they they are still in devilish devilish thinking అనమాట. ఒక రకమైన ఒబ్సెసివ్నెస్ అనమాట. So the seven of pentacles, they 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 are working out. వాళ్ళు వర్క్ చేస్తున్నారు, ఇంకా తన రిజల్ట్ రాలేదు. So they are thinking about the result. వాళ్ళు వాళ్ళు సంథింగ్ ఏమి ఏదో something they they are working out. So they are waiting for the result అనమాట. And of the so eight of swords. So these are the clear intentions కాబట్టి సో మీకోసం అయితే వర్కౌట్ చేస్తున్నారండి. సో మీ నుంచి ఏమైనా రెస్పాన్స్ కావాలి అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇంటెన్షన్స్ అంటే అది, మీ నుంచి రెస్పాన్స్ కావాలి అని చాలా వెయిట్ చేస్తున్నారు. బట్ వాళ్ళు డెవిలిష్ నేచర్లో ఉన్నారు కాబట్టి మీరు వెళ్ళినా కూడా they will they they won't respond in a right way. వాళ్ళు మంచి మంచి మూడ్లో అయితే లేదు. So I I can say don't don't go and don't don't text or call. Okay, ఎందుకంటే they are not in very right mood. So eight of swords, వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్స్ అయితే వాళ్ళు వాళ్ళు ఏం చేయలేరు. సో ఇక్కడ యాక్చువల్గా మీరు ఈ కార్డ్లో ఏం చూస్తున్నారు? You can see a person ఆ పర్సన్ మిర్రర్లోనే She suffering అనమాట. అది అదంతా ఓన్లీ మిర్రర్లోనే. తన మైండ్ అనేది తన మైండ్ అనేది గేమ్ ఆడుతుంది, but she can do anything. But ఆ మిర్రర్లో మిర్రర్లో చూస్తున్నది ఏంటి అంటే తను చేయలేకపోతున్నాను అన్నట్లు feelings. Your partner can do, your partner can talk with you, your partner can I can approach you and K and can say apology కూడా ఇవ్వచ్చు. బట్ తను తను అలా చేయడం వల్ల తన ఇమేజ్ పోతుందేమో, సో ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి అని. సో తన మేబీ తన ఈగోనో లేకపోతే సంథింగ్ ఏదో ఒక ప్రాబ్లం వల్ల she she or he is not able to take an action అనమాట. సో అది తన ఇంటెన్షన్స్ అయితే అవి, నేనేం చేయలేను బట్ మీ నుంచే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బట్ మీతో అయితే లైఫ్ ఉండాలి అని అయితే అనుకుంటున్నాడు. Yeah, please give me the clarification for Hierophant. హీరోఫంట్కి clarification ఇవ్వండి please universe, please give me the clarification. Yeah, మీతో కలిసి ఉండాలి బట్ అది ఎలాగా, అది చాలా కష్టంగా ఉంది. Please give me the clarification for seven of pentacles. అనవసరంగా యా సెవెన్ ఆఫ్ పెంటకల్స్, అనవసరంగా నేను థర్డ్ పార్టీ మీద డిపెండ్ అయ్యాను, అనవసరంగా థర్డ్ పార్టీ మీద డిపెండ్ అయ్యాను. అంతే థర్డ్ పార్టీ మీద డిపెండ్ అయ్యి కూడా అక్కడ కూడా తనకు ఏదైతే తను ఎక్స్పెక్ట్ చేశాడో అవి రాలేదండి. He did a wrong thing అని ఇప్పుడు అర్థం చేసుకున్నాడు. Please give me the clarification for eight of swords. Yeah, తను తను మీ గురించి సర్చ్ చేస్తున్నాడు అనమాట. మీ గురించి సర్చ్ చేస్తున్నప్పుడు ఇంకా మీరే మీరు కొంచెం మారిపోయినట్లున్నారు, లేకపోతే సో మీ మీ మిమ్మల్ని Facebook or Instagram something they they stalked you. So మీ గురించి అర్థం చేసుకున్నాడు, మీరు హ్యాపీగా ఉన్నారు, ఇంకా మీరు తన లైఫ్లోకి రారు, అందుకనే అబ్సెసివ్నెస్ మీ గురించి చాలా అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. So and also they are very passionated about you, అందుకని మీకోసమే ఆలోచిస్తున్నాడు. సో this are very, ఇది చూసినా కూడా this very positive reading. Me person అయితే మీకోసమే ఆలోచిస్తున్నాడు. And third party third party అయితే థర్డ్ పార్టీ దగ్గర నుంచి ఏది కావాలనుకుంటున్నాడో అయితే అదైతే తనకి రాలేదు. So your person is really thinking of you only, మీ గురించి ఆలోచిస్తున్నాడు, తన తప్పు తను తెలుసుకున్నాడు అండ్ చాలా అబ్సెసివ్గా ఉన్నాడు మీకోసము. ఓకే, సో ఇట్లనే ఉండనివ్వండి. సో అబ్సెసివ్నెస్ నుంచి తను చాలా రియలైజ్ అంటే ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. తను ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాతనే మీ రీయూనియన్ అయితే వర్కౌట్ అవుతుంది. ఓకే, ఈ రీడింగ్స్లో ప్రకారం మీ ఫీలింగ్స్ కానీ ఖచ్చితంగా మ్యాచ్ అయ్యి ఉంటే మీకు రీసెంట్గానే మీకు మీకు రీసెంట్ రీసెంట్గానే ఏదైనా సబ్ మీరు సపరేట్ అయ్యారు, ఆ తర్వాత చాలా ఇంకా చెప్పాను కదా, అవన్నీ రెజొనేట్ అయితే this is ఇది మీకోసమే అండి. This video this is very positive reading, please claim this reading. And ఇంకా ఇప్పుడు ఏం చేశాను, ఇంటెన్షన్స్ అయిపోయాయి. ఓకే, అయితే ఇప్పుడు అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నాడు కదా, please universe please give me the next action of my viewers partner.
మీ పార్ట్నర్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటో తెలుసుకుందాము. Please give me the cards for my viewers my viewers partners next action. My viewers partner next action ఏంటో చెప్పండి. Please give me the next action of my viewers partner. Yeah, definitely he will take a next action, but it it is slowly moving. But still తను తను చేయలేడేమో అని ఫీల్ అవుతున్నాడు. అంట అంత టైంకే టైంకే వదిలేశాడనమాట. నెక్స్ట్ యాక్షన్ మళ్ళీ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది వెనకల. చెప్పాను కదండి, హీస్ he అంటే ఇంకా తను ఇంకా పూర్తి రియలైజ్ అవ్వట్లేదు. So third party third party తను కావాల్సింది ఎక్స్పెక్ట్ ఇవ్వాలి, తను ఎక్స్పెక్ట్ చేసిండేది తనకి ఇవ్వలేదు కాబట్టి మీరు గుర్తొచ్చారు. సో మరి ఇంకొక పర్సన్ మళ్ళీ తను ఇంకొక పర్సన్ నుంచి మీ తను ఎక్స్పెక్ట్ చేస్తున్నది వస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవచ్చు. సో అందుకనే ఇంకా మీ partner he's not he he's he still in in that bad mood అనమాట. Please give me the clarification for chariot. Okay, తను కొంచెం ఇంకా ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు, మీకోసమే రావాలి, మీతో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే ఉన్నారనమాట. But it is not fast moving, it is it is slow moving. Please give me the clarification for eight of swords. Ace of wands. ఒకటైతే అర్థం చేసుకున్నారు, ఏమైతే ఏమని అర్థం చేసుకున్నారు అంటే మీ దగ్గరికి వచ్చినా వర్క్ అవ్వదేమో అని అనుకుంటున్నాడు. బట్ అది వే డిఫరెంట్ వేస్ అయి ఉండొచ్చు, మీరు మారిపోయారు అని తన ఫీలింగ్, లేకుంటే మీకు మీకు వేరే మీకు మీకు ఇంకొక రిలేషన్స్ ఉన్నాయి, you totally changed అని అన్న అనుకోవచ్చు. Please give me the clarification for the wheel of fortune. Wheel of fortune. So మీకు మీతో రీయూనియన్ మీతో రీయూనియన్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే టైమే టైమే తెలుపుతుంది. సో నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటాడంటే ఖచ్చితంగా తీసుకుంటాడంటే మీకు రీయూనియన్ ఉంది, అది కూడా it it is based on time. తన నా టైం మారిపోయింది అంటారు కదా, తన టైం టర్న్ అయింది అంటారు కదా. సో ఆ సమయం వచ్చినప్పుడే, ఆ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఆ సమయం వచ్చినప్పుడే you both will get reunion. But ప్రస్తుతానికి అయితే they are in cheating they they are in cheating cheating mode. So వాళ్ళు ఇంకా మారాలి. సో అప్పుడు మారితే తప్ప మీరు వాళ్ళు మారి వాళ్ళ టైం అనేది మారింది అంటేనే అప్పుడు మీకు మీ మీ రీయూనియన్ అనేది జరుగుతుంది. So be patience. Please give me please please give me the time period universe. Please give me the time period by when they they both get reunion. వాళ్ళ మై వ్యూవర్స్కి వ్యూవర్స్ పార్ట్నర్కి ఎప్పటికంతా రీయూనియన్ జరుగుతుంది. Please please give me the time frame. Please give me the time frame universe. Please give me the time frame.
The devil card, fifteen number. Okay, మీకు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఒక ఫైవ్ మంత్స్ అండి, ఒక ఫైవ్ మంత్స్ అయినా తీసుకుంటుంది. లేదు అంటే fifteen weeks. Okay, fifteen weeks, five months, or else fifteen days. Fifteen days అంత అంత త్వరగా అయితే మేబీ కొంతమంది కొంతమంది రీసెంట్గానే సపరేట్ అయిన వాళ్ళకి త్వరగానే రీయూనియన్ అవ్వచ్చు. But that will not work out. Me person పూర్తిగా మారిన తర్వాత కలిస్తేనే you both your both union your both you reunion will work. ఓకేనా అండి? ఇది ఈరోజు రీడింగ్. సో ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thank you.